హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం అయితే చికెన్ ఫ్రై అంటే నూనెలో డీప్ ఫ్రై చేయకోకుండా నార్మల్గా మనం అన్నంలో కలుపుకునేటట్లు ఉండేటట్లుగా చికెన్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. చూడండి ఏ విధంగా ఉందో. కర్రీ చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉందండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసే ముందుగా మనం మసాలా అనేది తయారు చేసుకుందాము. కొంచెం ధనియాలు తీసుకుందాము, అలాగే ఎండి కొబ్బరి, 2 యాలకులు, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా అయితే మనం ధనియాలు కొద్దిగా వేగేటట్లుగా ఇవన్నీ కూడా కొంచెం స్టవ్ మీద అయితే వేడి చేసేసుకుందాము. ఇవి వేగిపోయిన తర్వాత ఇవి పక్కన పెట్టుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీలో అయితే వేసేసుకుందామండి. మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇవి పౌడర్ చేసుకునేటప్పుడు కొద్ది 2 వెల్లుల్లిపాయ గబ్బాలు అయితే వేసుకుందాము. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. 2 వెల్లుల్లిపాయ గబ్బాలు కూడా ఈ మసాలాతో పాటు వేసుకుంటే మసాలా కూడా చాలా బాగుంటుంది. చికెన్ మసాలా చాలా బాగుంటుందండి ఇది. ఈ విధంగా మొత్తము కూడా పౌడర్ చేసేసుకుని అయితే పక్కన పెట్టేసేసుకుందాము. చూడండి ఏ విధంగా ఈ విధంగా పౌడర్ అయితే చేసుకుని ఈ మసాలా పౌడర్ని పక్కన పెట్టేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న మసాలా పౌడర్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. కర్రీ ప్రాసెస్కి ముందుగా మనం స్టవ్ మీద బాండి పెట్టేసి దానికి మనం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాము. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిపోయిందాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు యాడ్ చేసుకుందాము. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు తొందరగా మనకి వేగిపోవాలంటే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. నేను గళ్ళుప్పు అయితే యాడ్ చేస్తానండి దీంట్లో. చూడండి ఈ విధంగా ఇంకా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకుందాము. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఈ విధంగా మనం చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చికెన్ యాడ్ చేసేసి ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేయించడం కోసం కొంచెం ఉప్పు వేసాం కదా, మీకు టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. మీరు సాల్ట్ అయినా యాడ్ చేయొచ్చు. గళ్ళుప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి నేను ఈ విధంగా అయితే ఉప్పును అనేది యాడ్ చేస్తున్నాను.
అలాగే ఉప్పు యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. పసుపు కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతటికి ఒకసారి పట్టేటట్లుగా కలిపేసేసుకుందాము గరిటెతో. ఈ విధంగా ఉప్పు, పసుపు, కిందున్న మసాలా కూడా మొత్తం చికెన్కి మొత్తం పట్టేటట్లుగా కలిపేసి మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేనైతే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. చికెన్లోకి కరివేపాకు యాడ్ చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది అయితే కరివేపాకు వేయరు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఈ విధంగా కరివేపాకు వేసిన తర్వాత మొత్తం కూడా కలిపి పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత కారం కూడా అయితే యాడ్ చేయండి. నేనైతే ఈ విధంగా కారం కూడా యాడ్ చేసేసానండి. కారం యాడ్ చేసేసిన తర్వాత మొత్తము కలిపేటట్లుగా కలిపేసేసుకుందాము. అలా కలిపేసిన తర్వాత కొంచెం అయితే వాటర్ పోసుకుని మరొకసారి మూత పెట్టేసేసి ఉడకనిద్దామండి. చూడండి ఏ విధంగా అయితే ఉడికిందో. చూడండి ఆయిల్ ఎంత పైకి తేలిందో. ఈ విధంగా ఆయిల్ కనుక మనకి పైకి తేలినట్టు కనిపించినట్లయితే కర్రీ అనేది అయిపోతుంది, కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుందాము. ఈ మసాలా పౌడర్ ఈ కర్రీలోకి వేసుకున్నట్లయితే చికెన్ ఫ్రై ఈ ఫ్రైలోనికి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మనం మొత్తం డీప్ ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా కూడా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి చాలా మంచిదండి. నూనె కూడా తక్కువ పీలుస్తుంది. అదే డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా నూనె అనేది వేస్ట్ అయిపోతుంది కదా. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి. చూడండి ఏ విధంగా వచ్చిందో ఫ్రై. ఈ ఫ్రైలోనికి చారుతో యాడ్ చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. Thank you అండి. Thank you so much.